ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జనవరి 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెల 30వ తారీఖు నుంచి రాజశ్యామల నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ప్రతి సంవత్సరానికి ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో ఈ రాజశ్యామల హోమాలు జరుగుతాయి. ఇందులో సామూహికంగా జరుగుతాయి. ఇందులో అందరి గోత్రనామాలతో పాల్గొనొచ్చు. పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. మరొక ముఖ్యమైన సమాచారం ఏమిటంటే, నెలకి 2 సార్లు మనం ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నాము. ఈ జనవరి నెలలో రెండవ భాగంలో 18వ తారీఖున ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. వారి కోసం, కొత్తగా పాల్గొనే వారి కోసం ఈ రాశి ఫలితాల తర్వాత ఒక వీడియో అందజేస్తాను. అలాగే రాజశ్యామల నవరాత్రుల విశేషాలు కూడా వీడియో అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 7 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. 5 ఆఫ్ కప్స్. కొన్ని సందర్భాల్లో ఎదురు చూసి ఎదురు చూసి విసిపొచ్చి వదిలేస్తారు చాలామంది. ఓ పని ప్రారంభం చేసిన తర్వాత ఆ పని ముందుకు సాగక చిరాకు వచ్చి ఒక స్టేజ్లో విడిచిపెట్టేస్తారు. ఈ సమయంలో మీకు అలా ఉంటుంది. ఏ పని తెమలదు, బద్ధకం, మనం చేయలేకపోవడం, నిరాసక్తత, అదేవిధంగా సరైన మూమెంట్ లేక సహనం కోల్పోయి అది చేస్తున్న వదిలే సందర్భాలు అనేక ఉంటాయి. జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. 20వ తారీఖు తర్వాత కొంత మూమెంట్ వస్తుంది. 20 దాకా 16 నుంచి 20 వరకు మాత్రం అంత అనుకూలంగా ఉండదు కాలం. ఏ పని చేసినా కానీ 1-2 సార్లు చేయవలసి రావడము, ఇంకా ఎదురు చూడవలసి రావడము, ఇంకా ఎదురు చూస్తూ ఉండడము, ఇలాంటివి అనేకం జరుగుతూ ఉంటాయి. సహనం అవసరం. కష్టపడి పని చేస్తే కానీ ఏ పని పూర్తి కాదు, శ్రమ అధికంగా ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of pentacles, present king of wands, future death. Death card card తీసుకోవాలి. 8 of swords. మీకు కొన్ని విచిత్రాలు జరుగుతూ ఉంటాయి ఈ సమయంలో. ఎలాగంటే, ఎవరైతే మీ వాళ్ళు అనుకుంటారో, ఎవరైతే మీకు సహాయం చేస్తారనుకుంటారో, ఎవరి మీద ఆధారపడుతూ ఉంటారో వాళ్ళు వేరే వాళ్ళ ఒత్తిడికి లోనై మీకు సహాయం చేయడం మానేస్తారు, పక్క తప్పుకుంటారు. జాగ్రత్తగా చూడండి.
మనకి ఎవరినో మనం ఎవరినో అప్పు అడిగాం, లేకపోతే ఏదో సహాయం అడిగాం, ఉద్యోగం రికమెండేషను ఏదో అడిగాం, థర్డ్ పర్సన్ ఎవరో వచ్చి వీళ్ళకి చెయ్యొద్దు అని చెప్పి మీ గురించి చెడ్డగా చెప్తారు వేరే వాళ్ళకి. ఆ మొహమాటానికో ఏదో కారణం వల్ల మీకు దొరికే సహాయం ఆగిపోతుంది. ఈ రకంగా కొంత నిరుత్సాహంగా ఉంటుంది, కొంత ఇబ్బందికర వాతావరణం ఎదుర్కొంటుంది, కొంత చికాకులు ఉంటాయి. కానీ 20వ తారీఖు తర్వాత కొన్ని మార్పులు వస్తాయి. ఈ అష్టమ సంతోషం కూడా మీకు అయిపోతుంది మార్చిలో మీకు. అందువల్ల మీ పనిలో కొంత వేగవంతం వస్తుంది. వాస్తవం తెలుసుకుని ఎవరి మీద ఆధారపడకుండా మన పని మనం చేసుకోవాలి అనే వాస్తవం మీరు బోధపరుచుకొని సమాజం యొక్క తీరు మీరు తెలుసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఆలోచన దృక్పథంలో మార్పులు వస్తాయి, అనేక రకాలుగా బాగుంటుంది. అయితే మాత్రం ఈ సమయంలో కొంత మోసపోవడము, వెన్నుపోటు, సహాయ నిరాకరణ చేస్తాము మీకు సహాయం అని చెప్పి సహాయం చేయకుండా ఎస్కేప్ అయిపోవడం ఇలాంటివి జరుగుతాయి. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి, పనులు పెండింగ్ అవ్వకుండా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫూల్, సామాజికంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా కొన్ని అదనపు బాధ్యతలు, ఊహించని ఖర్చులు, మీరు ఒకటి చేద్దాం అనుకుంటే ఇంకోటి ఏదో జరుగుతూ ఉండడం, కమిట్ అయిపోయి తప్పించుకోలేని పరిస్థితులు, ఇలాంటివి అనేకం ఉంటాయి. సామాజికంగా పర్వాలేదు, బాగానే ఉంటుంది. సామాజికంగా చెప్పుకునే సమస్యలు అంటూ ఏమి ఉండవు. గుర్తింపు, గౌరవం ఉంటాయి, ఆర్థికంగా బాగుంటుంది, అన్నీ బాగానే ఉంటాయి సామాజికంగా. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? లవర్స్, కొంత సహాయం నిరాకరణ చెప్పాను కదా, కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా. వెన్నుపోట్లు, పై వాళ్ళ ఒత్తిడి మూలంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉండడం, ఇలాంటివి ఉద్యోగం చేసే వాళ్ళకు ఉంటాయి. అందువల్ల అవసరం లేకుండా సెలవు పెట్టద్దు, అవసరమైతేనే సెలవు పెట్టండి. జాగ్రత్తగా ఏ రకంగా ఉద్యోగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు చూసుకోవాలి, లేకపోతే కొంత ఇబ్బంది తలెత్తే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 10 ఆఫ్ వ్యాండ్స్, అంత అనుకూల వాతావరణం కాదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ సోర్డ్స్, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, అయోమయ స్థితి ఎదుర్కొంటారు. మీకు ఫస్ట్ నుంచి వచ్చింది కదా, జనరల్ కార్డులో కూడా మీకు 7 ఆఫ్ పెంటికల్స్ వచ్చిన తర్వాత కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చాయి కదా. అందువల్ల మీరు ఏదో జరుగుతుంది కూడా ఇంకోటి ఏదో జరుగుతూ ఉంటుంది. అనవసరం రిస్కీ యాక్టివిటీస్ చేసి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీకు ఏమైనా జిఎస్టీ రిటర్న్స్ కానీ ట్యాక్స్ రిటర్న్స్ ఇలాంటివి ఏమైనా ఈ రెన్యూల్స్ సరే లైసెన్స్ రెన్యూల్స్ లాంటివి ఏమైనా పెండింగ్ ఉన్నాయంటే చేయించుకోండి. అవన్నీ పెండింగ్ ఇది పెట్టద్దు, పెండింగ్ పెడితే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఆర్థికంగా బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. ఎప్పటి నుంచి రావాల్సిన పెండింగ్ మనీ ఏదైనా ఉంటే వస్తుంది. అలాగే ఏదైనా ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలనుకుంటే ఆ సేల్ చేసి మీకు ప్రాపర్టీ ఏదైనా వచ్చే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 4 ఆఫ్ పెంటికల్స్, ఇబ్బంది ఏమి ఉండదు ఆరోగ్యపరంగా.
అధికమైన శ్రమ మిమ్మల్ని మీరు పట్టించుకోకుండా ఉండడం మూలంగా కొంత బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. శ్రమ ఎక్కువైపోయి మీరు మీ శరీరం మీ ఆరోగ్యం మీరు పట్టించుకోకుండా ఎక్కువ కష్టపడటం మూలంగా నడుము నొప్పి వచ్చే అవకాశం, మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. మెట్లెక్కి దిగేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి, ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 5 of wands. Confuse అయిపోతూ ఉంటారు చాలా సందర్భాల్లో మీరు. ఏమిటి మనం ఇలా చేస్తే మనం ఇంకోలాగా అవుతుంది, మనం ఏ సలహా చెప్పినా కానీ వ్యతిరేకమవుతుంది, మనం మంచి సలహా చెప్పినా మంచి మాట చెప్పినా కానీ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అని చెప్పి కొంత అంతర్మథనం, అసలు మనం చేస్తుంది రైటా రాంగా తెలియని కన్ఫ్యూజన్లో పడిపోతూ ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు, మీ తోచింది మీరు చేసుకెళ్ళండి, మీరు కరెక్ట్గానే ఉంటారు, కరెక్ట్గానే చేస్తారు. అందువల్ల ఎవరి సలహాలు ఏమి అధికంగా దేంట్లో ఇన్వాల్వ్ అయిపోవద్దు, ఎమోషనల్గా ఏది ఫీల్ అవ్వద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Page of swords. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? చారియట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 4 of wands. సంతానపరంగా ఎలా ఉంటుంది? 9 of wands. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. బాగుంది, మీకు విద్యార్థులు బాగుంటుంది, పర్వాలేదు. మగవారికి అనవసరం మాటలు దేంట్లో అనవసరం ఆర్గ్యుమెంట్లను దూరద్దు. మీరు చాలా మంచి సలహా చెప్పినా కానీ ఎదుటివాడు కొంచెం ఇన్సల్టింగ్గా మాట్లాడము, అవమానకరంగా మాట్లాడడం, రెచ్చగొట్టడము, వీటి మూలంగా రెచ్చిపోయి మీరు అనవసరంగా మాట్లాడి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల నోరా వీపు దగ్గర సామెత ఉంటుంది. మీరు ఎంత మంచి చేసినా కానీ వెన్నుపోట్లు పొడిచే వాళ్ళు ఉంటారు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, ఎవరితో అనవసరంగా మాట్లాడద్దు. ఆడవారు కూడా ఈ 20వ తారీఖు దాకా స్తబ్దంగా ఉంటుంది, సహాయ నిరాకరణ ఉంటుంది. ఒక విధంగా ద్వేషపూరిత మనుషులు, ద్వేషపూరిత వాతావరణం మీ చుట్టూ ఉంటుంది. అందువల్ల మీరు ఏదో ఓపెన్గా మనం మాట్లాడదామంటే ఎదురు ఓపెన్గా తీసుకోరు దాన్ని. మీరు మంచిగా మాట్లాడితే అహంభావం అనుకుంటారు, మీరు సలహా చెప్తే మాకు తెలుసులే అంటారు. అందువల్ల మౌనంగా ఉండి ఎవరితో మాట్లాడద్దు. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది, ఎక్కువగా చెప్పుకోలేని సమస్యలు ఉంటే ఏమి ఉండవు. సంతానపరంగా మీరు ఏదైనా మంచి వార్త కోసం వెయిట్ చేస్తున్నట్లయితే ఇంకా కొంచెం వెయిటింగ్ ఉంటుంది, కొంచెం లాంగ్ వెయిటింగ్ ఉంటుంది. సంతానపరమైన విషయాల్లో విద్య, ఉద్యోగం, వివాహం ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటి కోసం ఈ 15 రోజులు పెద్దగా చెప్పుకోదని పాజిటివ్గా మీకు ఏమి చేంజెస్ ఏం కనబడట్లేదు. విద్యార్థుల పిల్లలు తొందరపడకుండా నిదానంగా ఉండండి, దేనికి కమిట్ అయిపోకండి, జాగ్రత్తగా ఉంటే ఫారిన్ ట్రావెలింగ్ కానీ హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ కొంచెం నిదానంగా నిర్ణయాలు తీసుకుంటే అనుకూల వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు 4వ పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రిస్టెస్ చెప్తాను. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 of pentacles. Ashlesha వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 of swords. Punarvasu నక్షత్రం వాళ్ళు కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండాలి, కొన్ని సందర్భాల్లో మౌనం వదలాలి.
అన్ని సందర్భాల్లో కామ్గా ఉండిపోతే పని అయిపోతుందని కూడా పొరపాటు. మౌనం వదలండి, మొహమాటం వదలండి, కరాఖండిగా మాట్లాడండి, ఏం పర్వాలేదు. మీకు తెలిసింది చెప్పండి, తెలియని తెలియదని కూడా చెప్పండి, పర్వాలేదు. అంతేగాని మీరు కామ్గా ఉంటే పరిష్కారం, ఏ సమస్య పరిష్కారం కాదు, గుర్తుపెట్టుకోండి. పుష్యమి నక్షత్రం వల్ల బాగుంటుంది. 21వ తారీఖు తర్వాత మంచి శుభవార్తలు వింటారు, అనుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా కొంచెం ఖర్చులు ఎక్కువ ఉంటాయి, అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, సహాయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మొహమాటం పడకుండా సహాయం చేయండి, సహాయం తీసుకోండి, మనసులో ఉద్దేశాలు చెప్పండి, నలుగురికి మాట్లాడండి జాగ్రత్తగా. మొహమాటం వదిలిపెట్టి సహాయం తీసుకోవాలి. ఆశ్లేష వాళ్ళకి బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అన్నింటిలోనూ కూడా సక్సెస్ ఉంటుంది, బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 4 of Cups. మీరు ఏదైనా మొక్కులు ఏమైనా మొక్కులు మర్చిపోయారా, ఏదైనా పూజ ప్రారంభం చేసి ఆపేశారా చూసుకోండి, అది పునః ప్రారంభించండి. ఇంకో కార్డు తీసుకుందాం. Ace of Swords. Mahishamardini మంత్రం హోమం చేయించుకోండి. ఓం హ్రీం మహిషమర్దిన్యే స్వాహ జపం చేసుకోండి. ఇది వనదుర్గ అష్టాక్షరి మంత్రం అంటారు, అద్భుతమైన మంత్రం. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? 3 of Wands. కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకుంటే బాగుంటుంది. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? 2 of Swords. చంద్రగ్రహానికి హోమం చేయించుకోండి బాగుంటుంది. వెండి వస్తువులు వాడండి, వెండి గ్లాసులో పాలు తాగడం, ఇలాంటి చంద్రగ్రహ ప్రీతిగా చేయండి, నవగ్రహాలు ప్రదక్షిణం చేసుకుంటే బాగుంటుంది. ఈ పరిహార హోమాలను కూడా మనకి ఈ 18వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే రాజశ్యామలాంబ నవరాత్రి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. శుభం భూయాత్.